ఆ కంపెనీ సీఈఓ జీతం అక్షరాల 1600 కోట్లు. కరోనా మహమ్మారి అన్ని రంగాలను ముంచేసింది. ఎన్నో కంపెనీలు నష్టాల బాట పట్టాయి. ఇక టెక్ రంగం కూడా దీనికి మినహాయింపేమీ కాదు. దాంతో ప్రముఖ టెక్ కంపెనీలు తమ వ్యయభారాన్ని తగ్గించుకునేందుకు చర్యలకు ఉపక్రమించాయి. దీనిలో భాగంగా భారీ మొత్తంలో ఉద్యోగులను తొలగించాయి. ఇప్పటికీ కొన్ని టెక్ సంస్థలు భారీ వేతనాలు అందుకుంటున్న ఉద్యోగులకు లే ఆఫ్స్ ఇస్తున్నాయి. ఈ క్రమంలో కొన్ని కంపెనీల సీఈఓలకు కోట్లలో వేతనాలు ఉండటం పట్ల ప్రస్తుతం నెట్టింట చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల రెడిట్ సీఈఓ స్టీవ్ హఫ్మెన్ జీతం పట్ల కూడా విమర్శలు వెల్లువెత్తాయి. ఈ విమర్శలపై తాజాగా హఫ్మెన్ స్పందించారు. ఈ సందర్భంగా తన భారీ వేతన ప్యాకేజ్ను ఆయన సమర్థించుకోవటం విశేషం. ప్రస్తుతం రెడిట్ సీఈఓగా ఆయన సుమారు 1600 కోట్ల వేతన ప్యాకేజ్ను అందుకుంటున్నారట. దీనిపై కోరా, ఎక్స్ వంటి పలు ప్లాట్ఫామ్లలో యూజర్ల మధ్య హాట్ డిబేట్కు దారితీసింది. హఫ్మెన్కు ఇంతటి భారీ ప్యాకేజ్ అవసరమా అంటూ యూజర్లు కామెంట్ చేయడం మొదలెట్టారు. దీంతో ఈ వివాదంపై రెడిట్ బాస్ రెడిట్ వేదికగానే స్పందించారు. రెడిట్ వేదికగా Q&A సెషన్లో వివరణ ఇచ్చారు. తన సామర్థ్యం ఆధారంగానే రెడిట్ యాజమాన్యం తన వేతన ప్యాకేజ్ను నిర్ధారించిందని చెప్పుకొచ్చారు. హఫ్మెన్ వేతనం ఓ ప్రముఖ పబ్లిక్ కార్పొరేషన్ సీఈఓకి దీటుగా ఉందని పలువురు చెబుతున్నారు. అలాగే Facebook CEO Mark Zuckerberg, Elon మస్క్ల వేతన ప్యాకేజ్తో కొందరు హఫ్మెన్ పే ప్యాకేజ్ను పోల్చి చూస్తున్నారు.